ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక, ఆగస్టు ఇరవై ఐదు తేదీ నుంచి ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటికే మండలాలకు చేరుకున్నాయి. సాంకేతిక హంగులతో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు రూపొందించారు. కలెక్టర్ కార్యాలయాలకు స్మార్ట్ రేషన్ కార్డులను చేరవేస్తున్నారు. అక్కడ నుంచి వే నేరుగా సచివాలయాలకు తరలిస్తారు. ఆపై సిబ్బంది ద్వారా ఆగస్టు ఇరవై ఐదు నుంచి లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. స్మార్ట్ రేషన్ కార్డులు ఎంట్రీతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ పంపిణీలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనుండటంతో సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీలో మార్పులు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ నేపథ్యంలో రేషన్ దుకాణాల్లో స్మార్ట్ ఈ ఫోన్ మిషన్ ప్రభుత్వం అందుబాటులోకి తేనుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఈ పోస్ మిషన్లో స్వైప్ చేస్తే కార్డుదారుడి వివరాలు రేషన్ డీలర్కు తెలుస్తాయి. దీంతో గతంలోలాగా సర్వర్ సమస్యలు ఉండవని అధికారులు చెబుతున్నారు. అలాగే సిమ్, వైఫై హాట్స్పాట్లతో పాటుగా బ్లూటూత్, టచ్ స్క్రీన్ వంటి అడ్వాన్స్డ్ ఆండ్రాయిడ్ టెక్నాలజీ సాయంతో ఈ పోస్ యంత్రాలు పనిచేస్తాయి. ఈ నేపథ్యంలో రేషన్ తీసుకునే సమయంలో ఏలిముద్రలు పడకపోయినా కూడా లబ్ధిదారు లబ్ధిదారులు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఏలిముద్రలు పడకపోతే ఈ పోస్ మిషన్లో ఉన్న కెమెరా సాయంతో ఐరిస్ స్కాన్ చేసి రేషన్ సరుకులు అందిస్తారు. అప్పటి వరకు రేషన్ షాపులో రేషన్ సరుకులు తీసుకోవాలంటే వేలిముద్ర తప్పనిసరి. అలాగే మారుమూల ప్రాంతాల్లో సర్వర్ సమస్యలు వేధించేవి. ఏలిముద్ర పడక రేషన్ షాపుల వద్ద క్యూ కట్టి పరిస్థితులు కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. అయితే ఇప్పుడు సర్వర్ సమస్యలు, ఏలిముద్రలు ఇబ్బందులకు చెక్ పెట్టేలా ఏపీ ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అందుబాటులోకి తెస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా రేషన్ పంపిణీలో మొదట బయోమెట్రిక్ తీసుకుంటారు. ఒకవేళ బయోమెట్రిక్ పడకపోతే ఐరిస్ స్కాన్ చేస్తారు. అక్కడ కూడా ఇబ్బందులు వస్తే స్మార్ట్ రేషన్ కార్డు స్వైపింగ్ ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేస్తారు. మొత్తంగా స్మార్ట్ రేషన్ కార్డు ఈ పోస్ట్ యంత్రాల ఎంట్రీతో రేషన్ పంపిణీలో కొత్త మార్పులు చోటు చేసుకున్నాయి. మరోవైపు మే నెల ఏడో తేదీ నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్న సంగతి తెలిసిందే. కొత్త రేషన్ కార్డులతో పాటుగా మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ప్రభుత్వం చెబుతుంది. ఇక కొత్తగా రాష్ట్రంలోని తొమ్మిది లక్షల మందికి పైగా ప్రజలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందించనుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల మీద పొలిటికల్ నేతల ఫోటోలు ఉండవు. కేవలం కుటుంబ సభ్యులు ఫోటోలు మాత్రమే ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.